సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం అక్కడ ఉండే వ్యక్తులంతా ఎక్స్ప్రెస్ చేసిన గ్రీఫ్ కానీ బాధ కానీ ఏమంటే, రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఫాలో కాకుండా పోవడము, టీడీఆర్ చాలా నామినల్గా ఉండడం, this they are the two complaints. తర్వాత అప్పుడు చాలామంది ఐదు ఐదు అడుగులు మేము ఫ్రీగా ఇస్తామన్నారు రోడ్ ఎక్స్పాన్షన్. సో ఇది దృష్టిలో పెట్టుకొని రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఫాలో అయ్యే పక్షంలో నాకు తెలిసి పెద్ద మనకు రెసిస్టెన్స్ ఉండకపోవచ్చు. రెండు, దేవాలయానికి సంబంధించిన విషయంకి వస్తే తిరువీధుల్లో బలిపీఠాలు ఉన్నాయి. వీటిని పెద్దలతో సంప్రదించి, దేవాలయంలో అర్చకులతో సంప్రదించి, ఆచార్య పురుషులతో సంప్రదించి, వైదికంగా ఆగమశాస్త్రం ప్రకారము దేవాలయ నిర్మాణంలో నిష్ణాతులైన పెద్దలు సంప్రదించి ఒక నిర్ణయం, అంటే ప్రతి చోట డెవలప్మెంట్లో అవి కదిలించింటారు, బట్ మనకైతే తెలియదు టెక్నికల్గా. ఆ ఒక్క జాగ్రత్తలు తీసుకుంటే ఇది చాలా సులభంగా అందరి సహకారంతో అయిపోతాను.